ఆది పరాశక్తి అమ్మ రూపముగా భావింతు జనులెల్ల భక్తి మీర. సిరులిచ్చు శ్రీలక్ష్మి చిరకీర్తి యొసగెడి వాణి శివానియు వనితలైరి. సిరులిచ్చు శ్రీలక్ష్మి చిరకీర్తి యొసగెడి వాణి శివానియు వనితలైరి. శౌర్య సాహసముల శత్రుసింహముగా రూఢిగాంచెను నాడు రుద్రమాంబ. నేడు కూడా రుద్రమాంబ మన ఎదురుగానే ఉంది. రూఢిగాంచెను నాడు రుద్రమాంబ మల్లెతావుల బోలు భావాలు మాలగా కావ్యమొసగె మొల్ల కలిగి మిన్న. ప్రథమ గురువు తల్లి అనగ ప్రాజ్ఞులెల్లా, ప్రథమ గురువు తల్లి అనగ ప్రాజ్ఞులెల్లా ఉగ్గుపాల తోడను బుద్ధి యొసగినావు. నీదు తోడ్పాటు లేకుండా లేదు ప్రగతి. అమ్మా, నీదు తోడ్పాటు లేకుండా లేదు ప్రగతి. అక్షర మహిళగా వెల్గుమమ్మ జగతి. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగన్నారు. తల్లి చదువుకుంటే మరి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ చదివినట్లే, ప్రగతి కోరుకున్నట్లే. ఇప్పుడు ఒక పాట. పిలుస్తున్నది, పిలుస్తున్నది, ఓ మహిళా నరసం నిన్ను పిలుస్తున్నది, నిన్ను నన్ను కలిసి కదలి రమ్మన్నది. పిలుస్తున్నది, పిలుస్తున్నది, ఓ మహిళా నరసం నిన్ను పిలుస్తున్నది, నిన్ను నన్ను కలిసి కదలి రమ్మన్నది. పదం పదం కదలి, పదం పదం కలిపి కదలి రమ్మన్నది. మహిళల్లో కదలిక మార్పుకు పెను వీచిక, మహిళల్లో కదలిక మార్పుకు పెను వీచిక, పడతులంత కదలి రాక ప్రగతి లేదు మనకిక. పడతులంత కదలి, పడతులంత కదలి రాక ప్రగతి లేదు మనకిక. పిలుస్తున్నది, పిలుస్తున్నది, ఓ మహిళా నరసం నిన్ను పిలుస్తున్నది, నిన్ను నన్ను కలిసి కదలి రమ్మన్నది. ఎన్నాళ్ళీ మౌనమని ప్రశ్నిస్తూ, ఇంకెన్నాళ్ళీ కన్నీళ్లను వర్షిస్తూ, ఎన్నాళ్ళీ మౌనమని ప్రశ్నిస్తూ, ఇంకెన్నాళ్ళీ కన్నీళ్లను వర్షిస్తూ, నీ చేతగాని ఏది లేదంటూ, నీ చేతగాని పని ఏది లేదంటూ, నీ బాధ్యతను గుర్తించి రమ్మంటూ, కదలి రమ్మంటూ పిలుస్తున్నది, పిలుస్తున్నది, ఓ మహిళా నరసం నిన్ను పిలుస్తున్నది, నిన్ను నన్ను కలిసి కదలి రమ్మన్నది. దుక్కి దున్నితేనే సరిపోదమ్మా, నువ్వు నాటందే పైరు పెరిగి రాదమ్మా. దుక్కి దున్నితేనే సరిపోదమ్మా, నువ్వు నాటందే పైరు పెరిగి రాదమ్మా. వ్యవసాయంలో ఉంది నీ సాయం, వ్యవసాయంలో ఉంది నీ సాయం, ఆ ఫల సాయం లేక మెతుకు రాదమ్మా, బతుకు లేదమ్మా. పిలుస్తున్నది, పిలుస్తున్నది, ఓ మహిళా నరసం నిన్ను పిలుస్తున్నది, నిన్ను నన్ను కలిసి కదలి రమ్మన్నది. అమ్మంటే మొదటి గురువు అంటారు, అమ్మ ఒడినేరా తొలిబడి అని పిలిచేరు. అమ్మంటే మొదటి గురువు అంటారు, అమ్మ ఒడినేరా తొలిబడి అని పిలిచేరు. అమ్మ అక్షరాస్యురాలు అయ్యిందా, అమ్మ అక్షరాస్యురాలు అయ్యిందా, ఆ ఇంటిలోని వాళ్ళంతా చదివినట్లే, బాగుపడినట్లే. పిలుస్తున్నది, పిలుస్తున్నది, ఓ మహిళా నరసం నిన్ను పిలుస్తున్నది, నిన్ను నన్ను కలిసి కదలి రమ్మన్నది, పదం పదం కలిపి కదలి రమ్మన్నది. మహిళల్లో కదలిక మార్పుకు పెను వీచిక, పడతులంత కదలి రాక ప్రగతి లేదు మనకిక, పడతులంత కదలి రాక ప్రగతి లేదు మనకిక, పడతులంత కదలి రాక ప్రగతి లేదు మనకిక. జై Telugu.